మరి ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో పిఠాపురం గురించి మాట్లాడుకుందాం కాసేపు. కాపు నేత మన ఒక పెద్ద మనిషి ఎప్పుడైతే మాకు రెండు వేల పద్నాలుగు నుంచి పల్లెలు తప్పాలు చేటలు కొట్టించాడో మా చేత, ఆయన ఇవాళ పవన్ కళ్యాణ్ని ఓడించకపోతే నేను ముద్రగడ రెడ్డి అని పేరు పెట్టుకుంటానని ఒక వార్త అయితే ప్రజల్లోకి చేరుస్తున్నాడు. అయ్యా ముద్రగడ పద్మనాభం గారు, తమరు తమరిని ఇబ్బంది పెడుతున్నారని పల్లెలు కొట్టించి, నువ్వు గెంటెలు కొట్టించి, మమ్మల్ని తుని పిలిపించి, మమ్మల్ని కేసుల్లో పెట్టి ట్రైన్ తగలబెట్టిన వైసీపీ నాయకులతో నువ్వు చేతులు కలిపి మమ్మల్ని కేసుల్లో ఇరికిచ్చి మమ్మల్ని ఎంత అవమానపరిచో మాకు తెలుసాయా. అది కాకుండా ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా, ఓడించకపోతే ముద్రగడ పద్మనాభం పేరు తీసేసి కాపు సోదరునిగా తీసేసి ముద్రగడ రెడ్డి అని పెట్టుకుంటున్నా అని చెప్తున్నావు. ఆ రోజు దాకెందుక, ఈ రోజే పెట్టుకో ముద్రగడ రెడ్డి అని. డిఎన్ టెస్ట్ చేయించుకో, నువ్వు రెడ్డివో కాపువో కమ్మవో డిఎన్ టెస్ట్ చేయించుకో. అసలు ముద్రగడ రెడ్డి అంటే ఎందుకు? రాజారెడ్డికి పుట్టానని చెప్పి పెట్టుకో, రాజారెడ్డికి పుట్టాను రాజశేఖర రెడ్డికి పుట్టానని చెప్పి పెట్టుకో. మేము కాదంటామా నిన్ను? నువ్వు కులం పేరు చెప్పుకొని కుల నాయకుడు అయ్యి మమ్మల్ని కేసుల్లో ఇరికిచ్చి కాపు కులాన్ని కాలుతో అనగదొక్కుతుంది తమరు, పవన్ కళ్యాణ్ కాదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక కాపుల కులానికే కాదు, ఇవాళ ఎంతమందికి చనిపోయిన రైతులకి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చాడు, ఏ కులాలో ఇచ్చాడో చూసుకో ఒకసారి. అంతే తప్ప నువ్వేదో ఇవాళ ఆయన మీద బురద నీళ్లు చల్లి నువ్వేదో ఆనందపడదావంటే ఇది కుదరదు. కాకపోతే నీకు ఒక మనవి, ముద్రగడ రెడ్డి అని నువ్వు పెట్టుకోదలుచుకుంటే డిఎన్ టెస్ట్ చేయించుకో, రాజారెడ్డో రాజశేఖర రెడ్డో అని పెట్టుకో, అంతే. సభకు నమస్కారం. కాపు సోదరులందరూ గమనించాలా, ఇలాంటి యుక్తులు కుయుక్తులు చేసే కుక్కలని తరిమి తరిమి కొట్టాలి ఈ రాష్ట్రంలో. కూకటి వేలుతో పెకిలించి మరి పీకేయాలి ఇసముంటి యథ విశ్వాసం లేని మూర్ఖుల్ని గుర్తుంచుకోండి కాపు సోదరులారా. సభకు నమస్కారం. జై జనసేన.